అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, ఈ నెల మూడవ తారీఖు నాడు మనకి ముమ్మిడివరం మండలం ఠాణేలంక గ్రామంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాల నుంచి ఒక పదవ తరగతి చదువుతున్నటువంటి మైనర్ బాలికని ఒక వ్యక్తి, గిరి అనే వ్యక్తి తప్పుడు సమాచారం ఇచ్చి, కాలేజీ ప్రిన్సిపాల్కి తప్పుడు సమాచారం ఇచ్చి, కాలేజీ టీచర్స్కి వాడిని తప్పుడు సమాచారం ఇచ్చి వాడిని మాయమాటలతో నమ్మించి ఆ బాలికని ఒక వేరే తన తాలూకు బంధువు అయినటువంటి ఒక స్త్రీ సహాయంతో బయటికి మెడికల్ ట్రీట్మెంట్ ఇప్పించాలని ఒక మిష చేత ఆమెని బయటికి తీసుకురావడం జరిగింది. కాలేజీ హెడ్మిస్ట్రెస్ అండ్ టీచర్స్ వాళ్ళు కూడా ఆ అమ్మాయికి తరచూ గతంలో మెడికల్ ట్రీట్మెంట్స్ అవసరమైనాయి కాబట్టి ఆమెకి గతంలో ఉన్నటువంటి కడుపులో నొప్పి ఉండటం, ఆమెకి అమలాపురం ముమ్మిడివరంలో ఉన్నటువంటి మంజీరా హాస్పిటల్లో తరచూ ట్రీట్మెంట్ ఇప్పించడం, ఆ విషయం తండ్రి ఉండగా కూడా చేయటంతో నమ్మి ఆమెని వారికి ఇవ్వడం జరిగింది. ఆ బాలికని ముద్దాయి తర్వాత అక్కడి నుంచి వెస్ట్ గోదావరి మన ఏలూరు జిల్లా, తూర్పుగోదావరి జిల్లా గౌరీపట్నంకి తీసుకువెళ్ళి అక్కడ కొంతసేపు గడిపిన తర్వాత రాత్రికి అమలాపురం గణపతి లాడ్జికి తీసుకొచ్చి అక్కడ అక్కడ ఉన్న రిసెప్షనిస్ట్కి ఎక్స్ట్రా పేమెంట్ చేసి క్లాండెస్టైన్గా రూమ్ తీసుకుని దాంట్లో ఆమెపై రెండుసార్లు ఆ రాత్రి అత్యాచారం చేయడం జరిగింది. చేసి తిరిగి ఆ మరుసటి రోజు ఉదయం నాలుగో తారీఖు మార్నింగ్ మళ్ళీ ఆ బాలికని స్కూలు తీసుకొచ్చి అతను మళ్ళీ దించి వేశాడు. దించి వేసినప్పుడు ప్రిన్సిపాల్ గారు, వారి కాలేజ్ టీచర్స్ అప్పటికే ఆ ముందు రోజు రాత్రి ఆ బాలిక మిస్ అయిందని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు ఎస్ఐ గారు దర్యాప్తు ఎస్ఐ గారు రిజిస్టర్ చేసి ఆ దర్యాప్తులో ఉన్న క్రమంలో మరుసటి రోజు మార్నింగ్ ఆమెను తీసుకొచ్చి అతను దించివేసినప్పుడు ఆ ప్రిన్సిపాల్ వారు అతన్ని గట్టిగా ప్రశ్నించడంతో మేము పోలీసు వారికి తెలియపరుస్తాం ఉండండి అని చెప్పి ఫోన్ చేసి ఫోన్ చేస్తున్నాం అనే క్రమంలో అతను అక్కడి నుంచి కూడా తప్పించుకుని పారిపోవడం జరిగింది. తర్వాత ఆ బాలికని వచ్చిన విషయాన్ని వారు పోలీసు వారు తెలియపరిస్తే పోలీసు వారు మన ముమ్మడివరం ఎస్ఐ గారు ఓ మహిళా ఎస్ఐ గారు పిలిపించుకుని వారి చేత ఆమె ఆ పాప స్టేట్మెంట్ రికార్డ్ చేయించుకుని ఆ స్టేట్మెంట్ బేస్ చేసి section five read with six of POCSO act కింద కేసు నమోదు చేశారు. రేప్ కేసు నమోదు చేశారు. కిడ్నాప్ కేసు ఉంటుందంటూ సెక్షన్స్ కేసు నమోదు చేశారు. ఆ బాలికని మెడికల్ ట్రీట్మెంటు నిమిత్తం గవర్నమెంట్ హాస్పిటల్కి పంపించడం జరిగింది. ఈ దర్యాప్తులో ఈ దర్యాప్తు డి ఎస్ పి దర్యాప్తు, అందువల్ల నేను దర్యాప్తు తీసుకోవడం జరిగింది. ఈ దర్యాప్తులో భాగంగా మా ఎంక్వైరీలో, మా ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే, ఈ బాలికని గత చాలా కాలంగా ఈ ముద్దాయి అయినటువంటి మోకా గిరిబాబు అనే వ్యక్తి ఈమె పట్ల లైంగికంగా ఆమె మీద చాలాసార్లు హత్య చేయడం అత్యాచారం చేయడం జరిగింది. వీరికి దీనికి కారణం ఏంటంటే ఈ బాలి యొక్క బాలిక యొక్క తల్లి గల్ఫ్ కంట్రీస్లో ఉంటుంది. తండ్రి కూలి పనుల నిమిత్తం పనుల నిమిత్తం అతను బయట ఉంటాడు, ఎక్కువసేపు ఇంటి వద్ద ఉండడు. గత కొంతకాలంగా అతను బెంగళూరులో పనిచేసుకుంటున్నాడు. ఈమె తన తాతగారు, నానమ్మ వాళ్ళతో పాటు కలిసి ఉంటుంది. అయితే ఎప్పటి నుంచో ఈమెని బాలికని హాస్టల్లో పెట్టి ఐదో క్లాస్ నుంచి కూడా హాస్టల్లోనే ఈమె చదువుకుంటూ ఉంది. ఈమెకి చాలా కాలం నుంచి కడుపులో ఈ మెన్సెస్ టైంలో కడుపులో నొప్పి రావడంతో ఆమెకి ఆ సమస్య ఉండటం చేత ఆమెని తరచూ ఇక్కడ మంజీరా హాస్పిటల్ తీసుకురావడం జరుగుతుంది. ఈ క్రమంలో తండ్రి అతను బెంగళూరులో ఉండటం, తరచూ ఇక్కడ రాలేకపోవడం చేత తన ఇంటి పక్కన ఉన్నటువంటి ఈ ముద్దాయి మోకా గిరిబాబు అనే వ్యక్తిని కొద్ది సహాయంగా తీసుకురావటం, ఎప్పుడైనా ఆ పాపకి ఏదైనా గవుకున్న ఎమర్జెన్సీస్ కావాలంటే అటెండ్ అవ్వని చెప్పి అతను చెప్పడంతో అతను కొంత కాలేజీ స్కూలు టీచర్లకి పరిచయం అయ్యాడు. తర్వాత అతను ఈ అమ్మాయి కూడా సదరు గిరిబాబుని బాబాయ్ అనే పిలుస్తుంది. స్కూలు విద్య టీచర్లు వీళ్ళందరికీ కూడా అతను ఈమె యొక్క బాబాయ్ అనే ఒక ఒపీనియన్ వాళ్ళు ఉన్నారు. బాబాయ్ కాబట్టి మెడికల్ ట్రీట్మెంట్ తీసుకెళ్తున్నాడు, ఆమెకైనా ఎమర్జెన్సీస్ ఉంటే కావాలంటే వస్తూ ఉంటాడని ఒక అపోహలో వాళ్ళు ఉన్నారు. అయితే ఈ పరిచయాన్ని అతను దుర్వినియోగపరుచుకుని తండ్రి యొక్క దూరం, తండ్రి దూరంగా ఉన్నాడు, తల్లి లేదు, పాప వల్నరబుల్గా ఉంది, పదిహేను సంవత్సరాల పాప వల్నరబుల్గా ఉంది, దాన్ని అతను దుర్వినియోగపరుచుకున్నాడు. బాబాయ్ వరుసకి బాబాయ్ అనిపించుకున్నటువంటి వ్యక్తి దుర్వినియోగపరుచుకుని ఆమెని నెమ్మదిగా అర్చన ఇంటి దగ్గర ఉండగానే ఆ సెలవుల్లో వచ్చినప్పుడు ఇంటి వద్ద ఇంటి దగ్గర ఉండగానే ఆమెపై చాలాసార్లు అత్యాచార అత్యాచారం చేయడం జరిగింది. ఆ క్రమంలో మొన్న మూడో తారీఖు నాడు ఆమెని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలి అనే మిషతో అతను స్కూల్కి వచ్చాడు. స్కూల్కి వచ్చి హాస్పిటల్కి పంపించమని టీచర్స్ని అడిగితే వాళ్ళు పంపించమన్నారు, మేము మగవాళ్ళతో ఇచ్చి పంపించాం అని చెప్పారు. అప్పుడు అతను తన బంధువు అయినటువంటి అర్చనాదేవి, నేరేడుమిల్లి అర్చనాదేవి అనే ఒక ఆమెని పిలిపించాడు. పిలిపించి ఆమెకు అప్పచెప్పండి అంటే ఆమె కూడా మేము అప్పచెప్పం, ఆమె రక్త బంధువు, ఆమె డిమిట్ పేరెంట్స్ తాలూకు వాళ్ళే రావాలి, అదర్వైజ్ మేము అప్పచెప్పం అని చెప్పి టీచర్లు గట్టిగా అంటే అప్పుడు ఈ అర్చనాదేవి చేత వేరే వేరే లేడీస్కి ఫోన్ చేయిస్తే వాళ్ళ బంధువులేనని చెప్పించుకుని కొంత నమ్మించి ఈమెను కూడా మేము ఎంతసేపు గంట సేపే కదా ఇక్కడ హాస్పిటల్కి తీసుకెళ్ళి చూపించి తీసుకొచ్చేస్తాము, అమ్మాయికి ఇబ్బంది ఉందంటే సరే మేము మెడికల్ సబ్జెక్ట్ కాబట్టి డా టీచర్లు కూడా ఎక్కువ గట్టిగా పట్టుదలగా రిస్క్ చేయలేకపోయారు. టీచర్సు ఆమె వారికి ఇచ్చి పంపించడం జరిగింది. స్కూల్ గేటు దాటేంత వరకు ఆమె వెంట ఉన్నాడు. ఆమెను తీసుకొచ్చి ఇక్కడ మన ముమ్మడివరంలో ఇద్దరిని ఎక్కించుకున్నాడు, బండి మీద ముమ్మడివరంలో దింపేశాడు ఆమెను, అర్చనాదేవిని. ఈ పాపను తీసుకుని ఇతను ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. సో క్లియర్ కేసుగా అలాగే అమలాపురంలో గణపతి లాడ్జీలో పనిచేసేటువంటి నాగవరపు వెంకటరమణ ఎలియాస్ బద్రి రిసెప్షనిస్ట్, గత ఇతను ఒక సుమారుగా ఇరవై సంవత్సరాలుగా లాడ్జీలో పనిచేస్తున్నాడు.
ఇతను మైనర్ గర్ల్ అని తెలిసి కూడా అతనికి రూము ఇవ్వను అని బెదిరించి ఎక్స్ట్రా డబ్బులు ఇస్తేనే ఎక్స్ట్రా డబ్బులు తీసుకుని మరి అతని రూమ్లోకి అలౌ చేశాడు. మనకి సీసీ ఫుటేజ్ కూడా సఫిషియెంట్గా ఉన్నాయి. సో రూమ్లోకి అలౌ చేశాడు. అతను పోలీస్కి తెలియపరచలేదు. తరచూ నిత్యం పోలీసులు వార్న్ చేస్తూ ఉన్నారు లాడ్జ్ వారిని, ఎట్టి పరిస్థితుల్లో మీ లాడ్జిలోకి మైనర్ గర్ల్ని ఎవరు తీసుకొచ్చిన వెంటనే మీరు పోలీసులు తెలియపరచాలని, నేరాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద, సిటిజన్స్ అందరి మీద ఉంది, పోలీసులు సహకరించాల్సిన బాధ్యత ఉందని తెలిసి కూడా అతను ఈ విషయాన్ని పోలీసులు తెలియపరచకుండా అక్కడ ఆ పిల్ల మీద రాత్రి రెండుసార్లు అఘాయిత్యం జరిగితే ఆ నేరానికి ఇతను కూడా కారకుడు అయ్యాడు. సో అందువలన ఇతను కూడా ఈ కేసులో అతన్ని ప్రోత్సహించినందుకు ముద్దాయిగా చేర్చడం జరిగింది. సో ప్రధానంగా నేరం చేసిన వాడు మోకా గిరిబాబు, అతన్ని ప్రోత్సహించిన వారు నేరేడుమిల్లి అర్చనాదేవి, నాగవరపు వెంకటరమణ ఎలియాస్ బద్రి. సో ఈ ముగ్గురిని కూడా మేము గత రాత్రి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ గత రాత్రి అరెస్ట్ చేశాము వాళ్ళని ముగ్గురిని కూడాను. ఈరోజు మార్నింగ్ లోకల్ కోర్టులో మనం రిమాండ్ నిమిత్తం ప్రొడ్యూస్ చేస్తున్నాం.